Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఈ ఫర్టిలైజర్ మాత్రం నిజంగా మొక్కలకు ఎంతగానో ఈ సమ్మర్లో ఉపయోగపడుతుంది. మొక్కలకు చాలా యూజ్ఫుల్ అనమాట. ఇది మన ఇంట్లోనే ఉంటుంది. ఒక కొబ్బరి ముక్క తీసుకోండి. ఈ కొబ్బరి ముక్క ఫర్టిలైజర్ కొబ్బరి పచ్చి కొబ్బరి అన్నమాట. పచ్చి కొబ్బరి పనిచేస్తుంది, ఎండు కొబ్బరి కాదు. ఇది నేను లాస్ట్ ఇయర్ కూడా చేశాను. ఆ వీడియో అయితే నేను మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. ఈ పచ్చి కొబ్బరిని కొట్టి, అంటే మన ఇంట్లో ఎప్పుడు కొడుతూ ఉంటాం కదా, మిగిలిపోతూ ఉంటాయి కదా, వాటిని పచ్చిగా ఉన్నప్పుడే ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ అయినప్పుడు దీన్ని ఏమి వడకట్టాల్సిన అవసరం లేదు. మెత్తగా గ్రైండ్ కాకపోతే కొంచెం వా ఇందులో వాటర్ పోసేసి వడకట్టి అప్పుడు మొక్కలకి ఇవ్వచ్చు. నేనైతే ఎప్పుడైనా కొన్ని వాటర్ వేసుకుంటే మెత్తగా గ్రైండ్ అవుతుంది, పచ్చిదే కాబట్టి నేను ఎప్పుడు వడకట్టను. చాలా మంచి పోషకాలు అయితే ఉంటాయి ఇందులో అయితే. అలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇలా బకెట్లో కలిపేశాను. మొత్తం చూడండి పేస్ట్ లాగా అయిపోయింది. ఎక్కడ కూడా మనకి ఏమీ కనపడకుండా పేస్ట్ లాగా అయిపోయింది. దాన్ని ఇందులో కలిపేసి ఇంకా మొక్కలకి మనకి ఇష్టం అంటే ఏ మొక్కలకైనా ప్రతి ఒక్క మొక్కలకి ఇవ్వచ్చు. ఈ సమ్మర్లో ఇది చాలా మొక్కలకి చాలా హెల్ప్ అవుతుంది. చాలా ప్రోటీన్స్ పోషకాలు ఉంటాయి. అదేవిధంగా మొక్కలకు కూడా చాలా చలువ అన్నమాట. అంటే వేడిగా, అంటే వేడి అనేది ఉండదు ఈ కొబ్బరిలో. చాలా మంచిది మొక్కలకి, చాలా అంటే చాలా యూజ్ అవుతుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే మన ఇంట్లో చాలా వరకు అందరి ఇళ్ళల్లో ఉంటూ ఉంటాయి కాబట్టి అవి ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్లో పెట్టేసి బూజు పట్టి కూడా వదిలేస్తూ ఉంటారు. అలా వదిలేయకుండా ఇలా మొక్కలకి ఇచ్చి చూడండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేను లాస్ట్ ఇయర్ చేసిన వీడియో కూడా నేను ఒకసారి డిస్క్రిప్షన్లో అయితే పెడతాను. ప్రతి ఒక్క మొక్కకు ఇవ్వచ్చు. ఇప్పుడు ఇంత సమ్మర్లో అయినా కూడా నా వంకాయ మొక్కలు చూడండి, ఫ్లవరింగ్ పూత చాలా ఎక్కువ వస్తుంది. ఇంకొక టెన్ డేస్లో అయితే ఫుల్ హార్వెస్ట్ కూడా వస్తుంది. అది కూడా మీకు చూపిస్తాను వచ్చినప్పుడు. అలాగే మొక్కలు కూడా అధికంగా పువ్వులు, మందారాలు కానీ గులాబీలు కానీ కూడా మీరు ఇంకా కొంచెం ముందుకెళ్తే వీడియోలో గులాబీలు కానీ మందారాలు ఎన్ని హార్వెస్ట్ చేశానో చూపిస్తాను. గులాబీలు కూడా చక్కగా వచ్చినాయి. ఇంకా మల్లె మొక్కలు కూడా మనకు తెలిసింది కదా. ఇంకొక మల్లె మొక్క ఇక్కడ చూడండి, ఇది ఆల్రెడీ నేను ఎండిపోయిందని చెప్పాను కదా. ఇలా మంచి పోషకాలు ఇవ్వడం వల్ల ఇక్కడ చూడండి కొత్త చిగురు లోపల నుండి కొత్తగా చిగురు అనేది బయటకు వస్తుంది చూడండి. ఒక కొమ్మ కొత్తగా వస్తుంది. ఎందుకంటే మనం ఇచ్చే పోషకాలు అలాంటివి కాబట్టి చనిపోయిన మొక్క కూడా బ్రతికేసి మంచిగా కొత్త కొత్త కొమ్మలు అనేది వస్తున్నాయి, న్యూ న్యూ స్టెమ్స్. అలాగే మందార మొక్కలకు అన్నిటికీ అంటే మనం ఇచ్చే పోషకాలను బట్టి మొక్క గ్రోతింగ్ అనేది చాలా బాగుంటుంది. చనిపోయే మొక్క సైతం కూడా బ్రతికేస్తుందని ఎగ్జాంపుల్ ఈ మల్లె చెట్టునే చూడొచ్చు. మొత్తం చనిపోయింది కూడా మళ్ళీ బ్రతికిందంటే మనం ఇస్తున్న అద్భుతమైన ఫర్టిలైజర్స్. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే ఖచ్చితంగా నా ఈ ఎండాకాలం నార్మల్ వాటర్ ఇవ్వడం కంటే ఏదో ఒక లిక్విడ్ వాటర్ ఖచ్చితంగా ఇవ్వండి. కనీసం అట్లీస్ట్ ఏది లేకపోయినా కూడా మన ఇంట్లో ఉన్న ఉల్లిగడ్డ పొట్టు అయినా సరే అదైనా ఇవ్వండి. లేకపోతే మనకు ఆలు పీల్స్ ఉంటుంది కదా, తొక్కలు మిక్సీ బట్టి కానీ, లేదంటే బనానాస్ మిక్సీ పట్టి ఇలాంటివి ఇచ్చేయండి. లేదంటే అట్లీస్ట్ బియ్యం కడిగిన, మనం పప్పు చేసుకున్న పప్పు కడిగిన వాటర్లో ఒక దాంట్లో ఏదంట్లో ఒక దాంట్లో స్టోర్ చేసి వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వండి. చూసారు కదా, ఇది ఈరోజు నేను కోసిన పువ్వులు ఎంత బాగున్నాయి చూడండి. ఇక్కడ దీని మొదల్లో కూడా ఇక్కడ చూడండి, మొదల్లో కూడా ఇక్కడ మొగ్గలు వచ్చేసినాయి, మూడు మొగ్గలు వచ్చేసి. ఇంతకుముందు కూడా ఒక ఫ్లవర్ కూడా నేను హార్వెస్ట్ చేశాను. చాలా అంటే నార్మల్ వాటర్ ఇస్తే వాటికి ఎండాకాలం ఏంటంటే చాలా ఒత్తిడికి, అంటే ఎండలకు తాకిడికి మొక్కలన్నీ వడలిపోయినట్టుగా ఉంటాయి. మనం కొంచెం ఫ్రెష్గా ఉండేవి ఇస్తే చాలా హెల్తీగా చాలా బాగుంటాయి. కరివేపాకు చూడండి, ఇంత సమ్మర్లో కూడా ఈసారి అసలు మార్చి నెలలో ఎంత బీభత్సంగా ఉన్నాయి తెలుసు ఎండలు. ఇక్కడ చూడండి, అప్పుడు మీకు కరివేపాకు గురించి చూపించాను కదా, అప్పుడు నేను ఇచ్చిన పోషకాల వల్ల చూడండి ఇప్పుడు రోజు కూడా ఏదో ఒక పోషకాలు అయితే వెళ్తూనే ఉన్నాయి కదా. ఎంత గ్రీనరీగా ఎంత బాగుందో చూడండి. ఇక్కడ కూడా చూడండి, గులాబీ కొమ్మకు అన్ని కొత్త కొత్త చిగుళ్ళు అనేది వస్తున్నాయి. అంటే సమ్మర్లో నేను చాలా వేరే వాళ్ళ మొక్కలు చూస్తుంటాను, అస్సలు ఇలా ఉండవు, చిగుళ్ళు ఉండవు, కొంచెం వాడిపోయినట్టు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఏం పట్టించుకోరు కాబట్టి. అంటే నాకు తెలిసిన వాళ్ళ కొంతమంది నేను చూస్తాను కాబట్టి. అంటే మనం ఇచ్చే పోషకాలు అంటే మొక్కలు పెట్టుకున్నప్పుడు వాటి కేర్ని కూడా చేయాలి. ఏదో వాళ్ళు పెట్టారు మనం పెడదాం అన్నట్టు కాదు, కానీ వాటిని పట్టించుకోవాలి. పట్టించుకుంటేనే చాలా చాలా బాగా వస్తాయి మొక్కలు అనేది. ఇక్కడ చూడండి, నేను మొన్ననే నేను ఇక్కడ ఈ జామ చెట్టు ఉంది కదా, అంత కొంచెం బాగాలేవని కొమ్మలన్నీ కట్ చేసాను. చూడండి ఎంత మంచి చిగుర్లు వస్తున్నాయో. చిగుర్లు వచ్చేసి దానికి అసలు కాదు, ఒక మొక్క అయితే అల్లుకుపోయింది. చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అందుకే ఈ సింపుల్ పోషకాలు కూడా మీ మీ మొక్కలకి ఇచ్చి చూడండి, అసలు ఎంత యూజ్ అవుతుందంటే. ఇక చూడండి, ఇక్కడ గులాబీలకు అన్నీ కూడా చిగుర్లు వచ్చి మొగ్గలు కూడా ఎంత బాగా వస్తున్నాయి చూడండి. తప్పకుండా అందుకే సమ్మర్లో మళ్ళీ ఈజీది ఏంటంటే, ఇంకా మీకు కూడా చెప్పిన కదా అలోవెరా, అది కూడా మీరు మంచిగా వాటర్లో కలిపేసి ఇవ్వండి మొక్కలకి, అది కూడా మొక్కలకి చలవ చేస్తుంది. ఇప్పుడు ఏంటంటే కొంచెం వేడికి సంబంధించినవి ఇవ్వకుండా మొక్కల్ని కొంచెం ఎంతైనా సరే ఎండలో పెట్టుకోవడం కంటే ఎంతైనా సరే ఎండ పడని ప్లేస్లో కొంచెం జరుపుకోండి. మీకు పైన నీడ వస్తుంది ఒకవైపు అనుకుంటే అన్నీ అటువైపు జరుపుకుంటే చాలా బెటర్. ఎందుకంటే ఇక్కడ చెప్పాను కదా మీకు, మళ్ళీ గోరింట సీడ్స్ పడి ఇక్కడ చూడండి నార ఎలా మొలిసిందో. ఎందుకంటే మనము మొత్తం ఎండలో ఉంటే ఏంటంటే ఎంత వాటర్ వేసినా కూడా ఉదయం వేసినా సాయంత్రం వేసినా డ్రై అయిపోతూ ఉంటాయి, అసలు వేయనట్టే ఉంటాయి మొహాలు. పొద్దున వాటరింగ్ చేసినా అనుకో సాయంత్రం కల్లా మొహం మార్చేస్తూ ఉంటాయి, వేయనట్లే ఉంటాయి. అందుకని చెప్పేసి కొంచెం నీడ సైడ్ జరుపుకున్నా అంటే ఒక్క సైడు ఎండ పడితే సరిపోతుంది, డేలో ఏదో ఒక టైంలో పడితే సరిపోతుంది. అదే వర్షాకాలం వింటర్లోనైతే వాటికి ఎండ ఎక్కువ కావాలి, ఎందుకంటే అప్పుడు ఎండ చాలా తక్కువ కాస్తుంది కాబట్టి. ఈ ఎండాకాలం ఏదో మార్నింగో ఈవినింగో ఏదో ఒక టైంలో పడితే సరిపోతుంది, అదే విధంగా పెట్టుకోవచ్చు. నేను కూడా మొత్తము ఒక సైడ్ మాకు నీడ వస్తుంది, మార్నింగ్ మాత్రం ఒక ఎండ పడే విధంగా నేనైతే మొక్కలన్నీ ఒక సైడ్ జరుపుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇలా మొత్తం ఎండలో ఉండడం వల్ల ఏంటంటే నాకు డబల్ డబల్ వర్క్ అవుతుంది, ఊరికే వాటరింగ్ చేయాల్సి వస్తుంది మార్నింగ్ ఈవినింగ్.
అందుకే అలా అలాంటి టిప్స్ కూడా మీ మొక్కలకి పాటించి ఈ ఎండాకాలం కూడా మంచిగా మొక్కల్ని సంరక్షించుకుంటే మంచిగా హెల్తీగా పువ్వులు అన్నీ చక్కగా వస్తాయి. మనకు వర్షాకాలం వరకు కూడా మొక్కలు కూడా చనిపోకుండా కాపాడుకోవాలి, అది మన బాధ్యత. ఎందుకంటే మనం ఎంతో కష్టపడి మొక్కల్ని పెంచుకుంటాం కాబట్టి. నాకు అది సమ్మర్లో ఎటన్నా ఊరెళ్ళాలన్నా కూడా చాలా భయం వేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు రోజుకు రెండుసార్లు వాటర్ ఇస్తేనే మొక్కలు బాగుంటాయి. అలాంటిది టూ డేస్ ఊరెళ్ళాలన్నా కూడా చాలా భయం వేస్తుంది. నా గార్డెన్లో చాలా అంటే ఇంపార్టెంట్ మొక్కలు చాలా ఉన్నాయి. మందారాలు కానీ, గులాబీలు కానీ, ఇంకా అన్ని కరివేపాకు మొక్కలు, నిమ్మ మొక్కలు, చామంతులు, మల్లె మొక్కలు, ఇవన్నీ అసలు పుదీనా, కొత్తిమీర, చాలా గులాబీలు అయితే చాలా రకాలు ఉన్నాయి. మందారాలు మందారాలు కూడా రకాలు ఉన్నాయి. వంకాయ మొక్కలు, నిమ్మ మొక్క, మళ్ళీ దొండ మొక్కలు ఉన్నాయి. ఇంకా ఇప్పుడు లేని అంటే ఓన్లీ చిక్కుడు మొక్కలు, టమాటాలు మాత్రమే ఇంకా తీసేసాను కదా, అవి మాత్రమే లేవు. బీర మొక్కలు కూడా ఇంకా పెట్టట్లేదు, ఊరే ఊరికి ఇట్లా వెళ్తే మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇవన్నీ కూడా నీడ వైపు జరుపుకుంటాను, అప్పుడు కూడా మీకు చూపిస్తాను. ఇది ఫ్రెండ్స్, ఈ సింపుల్ పోషకాలు అయితే మీరు చేసి మీ మొక్కలకి ఇవ్వండి. ఎంతో కొంత మీకు వీలైనవి చేసి ఇవ్వండి. నేను చాలా చూపించాను. కొంతమంది అడిగారు, మేము ఫుల్ వీడియో చూసే ఓపిక లేదు, షార్ట్ వీడియోస్ పెట్టండి. షార్ట్ వీడియోస్లో కూడా చాలా పోషకాలు, నేను అందుకే ఒక వీడియో ఫుల్ పెట్టినా కూడా దాని గురించి షార్ట్ కూడా పెడతాను. ఎందుకంటే చాలామంది షార్ట్ వీడియోలు చూస్తారు కాబట్టి ఒక్కసారి చెక్ చేయండి. మల్లె చెట్టుకు సంబంధించిన వీడియోస్ అడిగారు, ఒక్కసారి చెక్ చేసి చూడండి, మీకు చాలా యూజ్ అవుతాయి. ఈ చిన్న కొబ్బరి ముక్కలు మిక్సీ పట్టి డైరెక్ట్ వాటర్లో డైల్యూట్ చేసి మెత్తగా పట్టేసి డైల్యూట్ చేసి మొక్కలకి ఇచ్చేయండి. ఒకవేళ మీరు మెత్తగా పట్టలేమనుకుంటే మాత్రం కొంచెం స్టీమ్ చేసి ఇవ్వండి. ఇది ఫ్రెండ్స్, వడకట్టి ఇవ్వండి. ఇది ఫ్రెండ్స్ చూసారు కదా ఈ అద్భుతమైన ఫర్టిలైజర్. కేజీల కొద్ది పువ్వులు రావాలంటే తప్పకుండా మనం అయితే ఏదో ఒక పోషకాలు మొక్కకి ఇవ్వాలి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ఏమి చేయలేము అనుకుంటే ఒక్క బనానా ఫర్టిలైజర్ చేసుకోండి, బనానా బెల్లంతో. అది నెల రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.